ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ ఎరుక యొక్క లక్షణాలను ఇంకా వివరించుచున్నారు. ఎరుకే ఇహపర సౌఖ్యము, ఎరుకే జ్ఞానంబు జ్ఞేయ ఎరుకే మోక్షం వెరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమణిని వెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌర ఎరుక సంపూర్తి. ఎరుకే జీవుండి శూడెరుకే తదైక్యతాం ఎరుకే సర్వమునే గుర్తెరిగి చేపితి ఈకే లెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌర ఎరుక సంపూర్తి. ఓ సత్కీర్తిమంతుడా, ఓ శిష్యుడా, ఇహ పరలోకములు ఆ లోకములోని సుఖ సంతోషములు జ్ఞాన జ్ఞేయములు బంధ మోక్షములు భక్తి విరక్తులు సంకల్ప వికల్పములు జీవేశ్వరులు జీవేశ్వరైక్యము మొదలగునని అన్నియు ఎరుకయే అని నేను సర్వము గుర్తెరిగి నీకు చెప్పి తిని. నేనెంత నీకు చెప్పినను ఎరుకలోని పదార్థములు సంపూర్తి కాజాలవు. ఎరుకచే ఎరగబడే పదార్థములన్నీయు ఎరుకేయని తెలుసుకొనుము. ఓ బుద్ధిమంతుడా, యహలోకము పరలోకం ఇహలోకము అంటే ఈ శరీరానికి సంబంధించిన జీవన విధానం ఏదైతే ఉన్నదో దాన్ని ఇహలోకము అంటాం అన్నమాట. అయితే ఇక పరలోకము అంటే ఈ శరీరానికి ఆధారమైన దీనికంటే భిన్నంగా ఇతరంగా ఉండే కనపడే ఈ దృశ్యరూపకం విశాలంగా ఉండే యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అది పరలోకము. ఈ ఇహానికి సంబంధించిన లోకం కానీ, ఈ పరానికి సంబంధించిన లోకాలు కానీ, ఆ లోకములోని ఈ సుఖం కానీ, ఈ దుఃఖం కానీ, ఈ జ్ఞానం కానీ, ఈ జ్ఞేయములు కానీ, ఈ బంధం కానీ, ఈ మోక్షం కానీ, ఈ భక్తి విరక్తులు, ఈ సంకల్ప వికల్పములు, జీవేశ్వరులు జీవేశ్వరు ఐక్యము మొదలగునవి అన్నీయు ఎరుకయే అని నేను సర్వము గుర్తెరిగి నీకు చెప్పి తిని. నేనెంత నీకు చెప్పినను ఎరుకలోని పదార్థములు సంపూర్తిగా చాలవు. ఎరుకచే నెరగబడేడి పదార్థములన్నీయు ఎరుకయని తెలుసుకొనుము. ఓ బుద్ధిమంతుడా, ఇహ పరలోకాలు, ఆ లోకాల్లో సంబంధించిన మన సుఖం కానీ సంతోషాలు కానీ, ఇప్పుడు మనకి ఈ లోకంలో మనం అనుభవించే ఏ సుఖం అయితే ఉన్నదో ఆ సుఖం కూడా ఎరుక వల్లనే ఎవరికి కలుగుతూ ఉన్నది. నేను ఎంతో సుఖంగా ఉండాను, ఈ శరీరంలో ఈ నేను నేను అనుకునే ఏ ఎరుక స్వభావము ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్వరూపమే ఇక్కడ ఎరుక అంటే. మరి ఒక సంతోషం అనేది మనకు వచ్చింది అంటే ఎవరి వల్ల ఆ సంతోషానికి ఎవరికి వచ్చింది ఇక్కడంటే నాకు సంతోషం వచ్చింది, నేను సంతోషంగా ఉండాను అంటే ఈ శరీరంలో ఉండే ఈ నేను నేను అనే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానమే మనం కానీ ఈ ఎరుక కానీ ఈ రెండవది ఈ శరీరం అనేది అనుకునేది అంతా కూడా భ్రమ. కాబట్టి ఈ ఎరుకకే ఏదైనా సరే ఒకటి గోచరించటం, మనలోన సంతోషం వచ్చిందంటే ఎవరికి గోచరించుద్ది? జ్ఞానానికంటూ గోచరించుద్ది. మనకి ఒక దుఃఖం అంటూ వచ్చిందంటే ఎవరికి గోచరించుద్ది? ఈ జ్ఞానాన్ని నాకే ఇది గోచరించేది. ఇక జ్ఞానము జ్ఞేయములు జ్ఞానము కనపడేది, కనేది. ఈ కనపడేది కనేది ఈ రెండూ కూడా ఎవరికి గోచరించుతాయి అంటే నాకే. నేను చూశాను. ఈ నేనంటూ ఒక స్వరూపంగా నేను చూడబడేది ఒకటి. అట్లానే బంధము మోక్షములు. బంధం అంటే ఏంటిది, మోక్షం అంటే ఏంటిది? ఈ బంధం అంటే ఈ శరీరమే నేను అనుకునే భావన ఏదైతే ఉందో అదే బంధం. ఈ బంధాన్ని కూడా గుర్తెరిగేది ఎవరంటే ఈ జ్ఞానమే ఈ బంధాన్ని కూడా గుర్తెరగటం అంటూ జరుగుతూ ఉన్నది. ఇంకా మోక్షం కూడా ఎవరికి? నాకు మోక్షం కావాలి, నేను ఈ బంధంలో ఉండాను అని గుర్తెరిగినప్పుడు ఈ మోక్షం అనేది కూడా నాకే కావాలి. అందువల్ల ఈ బంధమోక్షాలు రెండూ కూడా ఎరుక యొక్క లక్షణాలే. భక్తి విరక్తులు. నిరంతరం మనం భక్తుడు భగవంతుడి యొక్క భక్తి అనుకుంటూ ఉంటాం. నిరంతరం భగవంతుణ్ణే భక్తితోటి కొలవటం కానీ, భక్తితోటి సేవించటం కానీ, భక్తితోటి ఆరాధించటం కానీ, భక్తితోటి తన పూజలు చేయటం కానీ, ఇంకా అనేక రకాల కీర్తనలు పాడటం కానీ, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క భక్తితోటి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ భక్తి ఎవరికి? ఆ భక్తి అనేది నేను భక్తిగా భగవంతుని పూజలు చేస్తూ ఉన్నాను. ఈ భక్తి అనేది కూడా ఈ నేననే ఎరుకకే తప్ప వేరే ఇంకొక భక్తి అనేది రెండవది ఇంకొకటి కానే కాదు. కాబట్టి ఈ భక్తి అనేది కూడా ఈ ఎరుక యొక్క లక్షణమే. ఇంకా విరక్తి. విరక్తి అంటే మనకు దేని మీదైనా సరే ఇది నాకు అవసరం లేదు, ఇది నాకు వద్దు అని దాని మీద విరక్తి భావం ఏదైతే ఎవరికైతే కలుగుతూ ఉన్నదో అది కూడా నాకే కలుగుతుంది. అంటే నాకు అంటే నేనన్న ప్రజ్ఞాస్వరూపమైన ఎరుకకే ఇది అంతా కూడా కలుగుతూ ఉన్నది. అయితే ఇంకా ఈ సంకల్పము వికల్పము ఏదైతే సంకల్పిస్తూ ఉండటం అనేది ఎవరికి? నేను సంకల్పించటం, నా మనస్సు అనేది అనేక రకాలుగా ఆలోచన చేసేది ఏదైతే ఉన్నదో అది నా మనస్సు ఆలోచన చేస్తూ ఉన్నాను నేను అని దాన్నే ఇక్కడ సంకల్పము అంటాం. ఆ తర్వాత ఆ సంకల్పం ఇచ్చిన దాన్ని మళ్ళీ అది ఏమీ లేకుండా పోవటం, ఈ రెండూ కూడా ఈ సంకల్పించటము కానీ ఈ వికల్పించటం అది ఏమీ లేకుండా పోవటం కానీ, ఈ రెండూ కూడా ఈ సంకల్ప వికల్పాలు ఏవైతే ఉండయో ఈ రెండూ కూడా ఎరుకు యొక్క లక్షణాలే.
ఇంకా జీవేశ్వరులు, జీవేశ్వర ఐక్యము మొదలగునని. జీవేశ్వరులంటే ఈ శరీరంలో ఉన్న జీవుడైతే ఎవరైతే ఉన్నారో అట్లానే ప్రతి శరీరంలో ఉన్న ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడి యొక్క ఆధారంతో ఈ సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అన్న ఏ గుర్తెరిగేదైతే ఉన్నదో ఆ గుర్తెరిగేది కూడా ఇక్కడ ఎరుకే. అట్లానే ఈ జీవుడు, ఈ ఈశ్వరుడు అంటే ఈ దేహానికి ఆధారమైన ఈ జీవుడు ఎవరైతే ఉన్నాడో అట్లానే ఈ ప్రపంచంలో సమస్త ఈ పంచభూతాలకే ఆధారమైన స్వరూపము ఈశ్వర స్వరూపము. అట్లానే ఈ జీవుడనేది వేరే లేడు, ఆ ఈశ్వరుడు ఈ జీవుడు రెండు ఒకటేను అని ఈ రెండింటినీ కూడా గుర్తెరిగే యొక్క స్వరూపము ఎరికే. ఇట్లా ఈ మొదలగునవి అన్నీ ఎరుకయే తప్ప రెండవది కానే కాదు అని నేను సర్వము గుర్తెరిగి ఇటువంటి మొత్తం కూడా ఇప్పుడు చెప్పుకున్న మొత్తం కూడా నేను గుర్తెరిగి నీకు చెబుతూ ఉన్నాను. అంటే ఒక గురువు రూపకంగా శిష్యుడికి బోధించే యొక్క బోధ ఏదైతే ఈ ఎరుక యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక యొక్క విశాలతత్వం ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక యొక్క విస్తీర్ణం ఎంత ఉన్నదో దాన్ని ఒక శిష్యుడికి వివరించటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల నేను గుర్తెరిగి నీకు చెబుతూ ఉన్నాను. నేనెంత నీకు చెప్పినను, ఈ ఎరుక గురించి ఎంత చెప్పినను, ఈ ఎరుకలోని పదార్థములు అంటే ఎప్పుడూ కూడా సంపూర్తి అంటే కానే కావు. అందువల్ల ఈ ఎరుక చోటి ఎరగబడే ప్రతి ఒక్కటి కూడా ఈ పదార్థాలైతే ఉన్నాయో, ఏ జడస్వరూపాలైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఎరుకే అని నీవు తెలుసుకొనుము. ఇక్కడ మనకి ఒక విధానాన్ని మనకు తెలియజేయటం జరిగింది. ఏంటిది ఆ విధానము అంటే, మనం ఏదేది అయితే ఈ లోకములో గుర్తెరుగుతూ ఉన్నామో అది కదిలేది కానీ అది కదలంది కానీ ఏదైనా సరే మనం గుర్తుకు వస్తూ ఉన్నది అంటే ఆ గుర్తుకొచ్చేది కానీ ఈ గుర్తించేది కానీ ఈ రెండు కూడా వేరు కానే కాదు. ఈ రెండు కూడా ఒకే స్వరూపము. అంటే ఒకే స్వరూపం అంటే గుర్తించే ఏ చేతనా స్వరూపమైతే ఉన్నదో, గుర్తించబడే ఏ అచేతనమైతే ఉన్నదో, ఈ అచేతనం కానీ ఈ చేతనం కానీ ఈ రెండూ కూడా ఒకే ఒక స్వరూపము. అందువల్ల ఈ ఎరుక యొక్క విస్తీర్ణము, ఈ ఎరుక యొక్క స్వాభావికలు ఇంత అంతా అనే కానే కాదు. ఇది ఎంత చెప్పుకున్నప్పటికీ కూడా, ఎంత వినినప్పటికీ కూడా, ఎంత ఆలోచన చేసినప్పటికీ కూడా ఇది అంతా కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికమే, ఈ ఎరుక యొక్క లక్షణమే. కాబట్టి ఈ ఎరుకంటూ ఎంత విస్తారంగా ఉన్నది అంటే ఏ జీవుడు ఈశ్వరుడు కలిసి ఏకమైన స్వరూపము ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో ఈ బ్రహ్మస్వరూపం మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమే, ఎరుక యొక్క లక్షణమే. అయితే ఇక్కడ మరి ఎరుక కానిది ఏంటిది అంటే ఏ అచల పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో ఆ అచల స్వరూపమే ఇక్కడ ఎరుకంటూ కానిది. ఆ ఎరుకంటూ దాన్ని గుర్తెరిగేదానికి దీనికి ఆస్కారమే లేదు. ఎందుకు ఆస్కారము లేదు అంటే అది గుర్తెరగబడటానికి అక్కడ ఏది కూడా దానికి కనపడేదానికి ఆస్కారమే లేదు. ఇది గుర్తెరుగుతూ ఉన్నది అంటే దేన్ని గుర్తెరుగుద్ది? దాంట్లో నుంచి పుట్టింది ఏదైతే ఉందో దాన్నే గుర్తెరుగుద్ది అన్నమాట. ఎరుకే ఎరుకునే గుర్తెరుగుద్ది కానీ ఎరుకు కంటే అతీతంగా ఏ నిర్వికారంగా ఉండే యొక్క అచలతత్వం ఏదైతే ఉన్నదో ఆ అచలాన్ని మట్టుకి ఇది గుర్తెరగలేదు. ఒకవేళ గుర్తెరిగిందంటే దీని ఉనికి అనేది సంపూర్తిగా కోల్పోవటం జరుగుద్దన్నమాట. అందువల్ల ఎరుకగాని యొక్క స్వరూపం ఒక్కటే పరమాత్మ యొక్క స్వరూపము, అంటే దైవం యొక్క స్వరూపము. ఆ దైవం యొక్క స్వరూపాన్ని మట్టికి ఈ ఎరుక అనేది గుర్తెరగలేదు. మరి ఈ ఎరుక యొక్క విస్తారం ఎంత మట్టికి ఉందంటే ఈ సృష్టించేది కానీ, ఈ సృష్టింపబడేది కానీ, ఈ జీవన విధానం ఏదైతే జననం, జీవనం, మరణం ఏదైతే ఉందో ఈ ప్రపంచానికి మొత్తానికి కూడా ఈ మూడింటి యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ జనించటం కూడా ఎరుక ఆధారంతో జనించటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ జీవించటం అనేది కూడా ఎరుక యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. ఈ మరణించటం అనేది కూడా ఎరుక యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎరుక యొక్క స్వాభావికము, ఎరుక యొక్క విస్తారము ఆ బ్రహ్మం యొక్క స్వరూపం దాకా ఈ లోకాలు అతల వితల సుతల తనాతలని మనలో 14 లోకాలుండి. ఈ 14 లోకాలు కానీ, ఈ లేకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానీ, ఈ సృష్టికర్త, పోషణకర్త, ఈ లయకర్త, ఈ ముగ్గురు యొక్క విధానం కూడా ఇది మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమేను, రెండవది కానే కాదు. ఎరుక కాని యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము, పరభైలి యొక్క స్వరూపము. ఓం తత్సత్.